స్వర్గియా మాజీ MLA బిరుదు రాజమల్లు వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న పెద్దపల్లి శాసనసభ్యులు విజయరమణరావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని మాజీ శాసనసభ్యులు బిరుదు రాజమల్లు వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని బిరుదు రాజమల్లు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన పెద్దపల్లి MLA విజయరమణరావు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అవి ఇచ్చిన
ఒకసారి చూడు.
కటింగ్ అయినాక ఒక్కసారి
ఫ్రిడ్జ్లో పెట్టినా కొడుకు?
నేను ఫ్రిడ్జ్ లెక్కలు తెప్పించాను.
అయితే ఫ్రిడ్జ్లో ఉన్నది కాబట్టి అది
ఐస్ క్రీమ్
కొద్దిగా
కొంచెం
కొంచెం.
మీదే కొంచెం
ఇవన్నీ వాళ్ళు నడుస్తాయి.
తీసేద్దాం తర్వాత. మధు, ఇది పక్క పెట్టు. మధు కాబట్టి
అన్న, మీరు ఒకసారి పట్టుకోరు.
గిట్లా పట్టుకోరా అన్న, ఇట్లా పట్టుకోరు. అది అనిపించి గట్లా పట్టుకోరు, గిట్లా గిట్లా.
ఎట్లా పట్టుకున్నా లేరన్నా ఆయన వాళ్ళు భలే చెప్తారా, చేతుల్లోనే ఉండే.
జిల్లా ఒకటి కార్పొరేషన్ తయారు చేస్తాను. ఆయన దాన్ని సర్పంచ్
మాజీ MLA బిరుదు రాజమల్లు గారి 74వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు మా కృష్ణ, బిరుదు కృష్ణ, బిరుదు సమంత వారి కుటుంబ సభ్యులతో పాటు చైర్మన్ లక్ష్మీ రాజమల్లు గారు, సింగిల్ విండో చైర్మన్ శ్రీనివాస్ గారు, మహేంద్రన్న గారు, అన్నయ్య గౌడ్ గారు, అబ్బాయి గౌడ్ గారు, కిషోర్ గారు, రవీంద్రన్న గారు, రఫీక్ గారు, మోబిన్ గారు, అదేవిధంగా మనందరం కలిసి ఈరోజు వారి జయంతిని పురస్కరించుకొని మున్సిపల్ కార్మికులకు చీరలు, అదేవిధంగా డ్రెస్సులు ఇవ్వడం జరిగింది. మరి వారు ఈరోజు మన మధ్య లేకున్నా మరి సుల్తానాబాద్ కారోబార్గా, సర్పంచ్గా, ఎల్ఎండి చైర్మన్గా, మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా, ఎమ్మెల్యేగా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా, మరి ఎన్టీఆర్ సంఘాల అధ్యక్షుడిగా అనేక పదవులు చేపట్టి మరి మన ప్రాంతానికే వన్నె తెచ్చినటువంటి నాయకులు వారు. మరి వారి రోజు మన మధ్య లేకున్నా వారి ఆశయ సాధన కోసం మరి మేమంతా కూడా వారితో కలిసి పనిచేసినటువంటి అనుభవం ఉంది. చాలా రోజు వారు మేము చాలా సంవత్సరాలు, అంటే దాదాపు 30-40 సంవత్సరాలు రాజకీయాల్లో కలిసి పనిచేసినాం. మరి రాబోయే రోజుల్లో ఏదైతే ఇవాళనే రాయమల్లతో కూడా మార్నింగే నేను మాట్లాడి చెప్పడం జరిగింది. బిరుదు రాజమల్లు గారి సంవత్సరం ఏ రోజైతే తిథి ఉంటుందో ఆ డేట్ నాడు పూసాల రోడ్డుకు వారి విగ్రహం పెట్టాలని చెప్పి మరి ఆలోచన చేసుకున్నాం. తప్పకుండా రాబోయే 3-4 నెలల ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకొని మరి వారు మళ్ళీ వారి వర్ధంతి నాడు మరి విగ్రహావిష్కరణ చేసే కార్యక్రమాన్ని కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తప్పకుండా నేను కానీ మరి నాతో పాటు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా వారి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటూ రాబోయే రోజుల్లో ప్రతి విషయంలో వాళ్ళకి చేదోడు వారు ఉండి మరి వారి ఆశయ సాధన కోసం ఏదైతే వారు కలలు అన్నారో దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.